ఆరోగ్యశ్రీపై అధికారులకు cm revanth reddy కీలక ఆదేశాలు జారీ చేశారు. ration కార్డుకు ఆరోగ్యశ్రీ లింక్ పెట్టొద్దని ఆదేశించిన సీఎం ఆర్ఎంపీ, పీఎంపీల ఇబ్బందులు పరిష్కరించాలన్నారు. ఇక ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రతి బెడ్కు నెంబర్ ఉండేలా చర్యలు తీసుకోవాలన్నారు. గిరిజన ప్రాంతాల్లో సరైన వైద్యం అందించాలన్నారు. ఇక ఆసుపత్రుల నిర్వహణ కోసం ప్రత్యేక వ్యవస్థ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్ ద్వారా అందిస్తారు. ఆరోగ్యశ్రీపై అధికారులకు cm revanth reddy కీలక ఆదేశాలు జారీ చేశారు. ration కార్డుకు ఆరోగ్యశ్రీ లింక్ పెట్టొద్దని ఆదేశించారు. ప్రవీణ్.
ఎస్ రాజేంద్ర, ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలెక్టర్లతో సమావేశం నిర్వహిస్తున్న సందర్భంలో మాత్రం ఆరోగ్యశ్రీ పైన కూడా ప్రత్యేకంగా కూడా ఆదేశాలు జారీ చేశారు. ఆరోగ్యశ్రీకి సంబంధించి ration కార్డుకు అనుసంధానం చేయొద్దు, రెండింటికి లింకు పెట్టొద్దని చెప్పేసి కూడా ఇప్పటివరకే సూచనలు చేశారు. కానీ ప్రభుత్వ ఆ హాస్పిటల్కి సంబంధించినంత వరకు ఏదైతే నిమ్స్ కావచ్చు, దాంతోపాటుగా ఆరోగ్యశ్రీకి సంబంధించిన ఎక్కడైతే హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తారో అక్కడికి వెళ్తే మాత్రం ఆ పక్కగా ration card ఉండాల్సిందే అంటూ కూడా వాళ్ళందరూ కూడా లింకు పెడుతున్న ఆ నేపథ్యంలో మాత్రం గతంలోనే ప్రభుత్వం ఇదే అంశాన్ని కూడా తెలిపింది. కానీ హాస్పిటల్స్ ఎక్కడ కూడా ఇప్పటివరకే యాక్సెప్ట్ మాత్రం చేయట్లేదు. తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలెక్టర్ల సదస్సులో కూడా ఇదే అంశాన్ని ప్రస్తావించారు. ఏదైతే ఆరోగ్యశ్రీకి అదేవిధంగా ration కార్డుకు ఎక్కడ కూడా లింకు పెట్టొద్దు, ట్రీట్మెంట్ అందించాలని చెప్పేసి కూడా సూచనలు కూడా చేసిన నేపథ్యంలో మాత్రం వచ్చే రోజుల్లో హాస్పిటల్స్ లో ఏ విధంగా ట్రీట్మెంట్ అందించబోతున్నారు అన్న దానిపై కూడా ఒక స్పష్టత అయితే రావాల్సి ఉందని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా ఇప్పటివరకే ఆర్ఎంపీలు ఎవరైతే ఉన్నారో ఆర్ఎంపీలతో పాటు ఇప్పటివరకే ఆ పిఎంపీలకు ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఒక ఆలోచన చేస్తుంది. దీనికి సంబంధించినంత వరకు గైడ్ లైన్స్ కూడా సిద్ధం చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ప్రభుత్వం మాత్రం సూచించిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఆర్ఎంపీలకు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మాత్రం లోకల్ గా కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా వాళ్ళ ట్రీట్మెంట్ చేస్తారని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి దాంతోపాటుగా పిఎంపీలకు సంబంధించి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత సర్టిఫికేట్ ఇచ్చే అంశంపైన కూడా ఇప్పటివరకే ఆ ప్రభుత్వం ఆలోచన చేస్తున్న నేపథ్యంలో మాత్రం వీరికి సంబంధించినంతకు ఎప్పటి నుంచి కూడా వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వబోతుందనే దానిపైన కూడా ఆ ప్రభుత్వం మాత్రం ఒక క్లారిటీ అయితే ఇవ్వాల్సిన పరిస్థితి మాత్రం ఉందని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా ఆ రూరల్ ఏరియాలో ఎవరైతే వైద్యులు పనిచేస్తున్నారో వారికి ఆ పారితోషికం ఎక్కువ ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఎంత పారితోషికం ఇవ్వబోతుంది అనే దానిపైన కూడా ప్రభుత్వం ఒక క్లారిటీ అయితే ఇవ్వాల్సి ఉంది. దీంతో పాటుగా ప్రభుత్వ హాస్పిటల్స్ లో మాత్రం బెడ్కి సంబంధించినంత వరకు సీరియల్ నెంబర్స్ వేయడం ద్వారా మాత్రం వైద్యానికి సంబంధించినంత వరకు మాత్రం ఎక్కడ కూడా అలసత్వం వహించకుండా కూడా వైద్యం అందించే విధంగా కూడా ప్రభుత్వం అడుగులు వేస్తుందనే ఒక అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. హాస్పిటల్ ఆ మెయింటెనెన్స్ కోసం ఒక ప్రత్యేక వ్యవస్థని ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ సమావేశంలో తెలిపారు. కానీ ఆరోగ్యశ్రీ ద్వారా మాత్రం ట్రీట్మెంట్ చేయించుకోవడానికి వెళ్తే మాత్రం పక్కగా కూడా హాస్పిటల్స్ మాత్రం యాక్సెప్ట్ చేయట్లేదనే దానిపైన కూడా ప్రభుత్వం దృష్టికి వచ్చిన నేపథ్యంలో మాత్రం ఇప్పటివరకు కలెక్టర్లు కూడా సమావేశాలు ఆదేశాలు కూడా జారీ చేశారు. రేపటి నుంచి కూడా ఆరోగ్యశ్రీ ద్వారా ఆ ట్రీట్మెంట్ చేసుకునే వారికి మాత్రం ప్రభుత్వం ఏ విధంగా కూడా ఆ వెసులుబాటు కల్పించబోతుంది, అందరికీ కూడా ఆ వైద్యం అందే విధంగా కూడా ప్రభుత్వం ఎలాంటి ఆదేశాలు జారీ చేస్తుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. Rajendra.
Right, thank you Praveen.